ఇది చూడు, రోడ్డు రోడ్డు ఆ ఇండ్లకి రోడ్డు ఇది
ఉమ్,
రోడ్డే క్రాస్ స్కెచ్లో ఉండేది.
ఉమ్,
ఆడ దాకా వేసినారా?
ఉమ్.
ఏ?
అవును సార్.
కదా, దాని ఎదురుగా ఈడ దాకా అయితే ఉంది. ప్లాట్లు మన దగ్గర ఉన్నాయి.
అది అది సార్, అది అక్కడ సార్.
అవంతా అక్కడ నుంచి వస్తాయి. యాభై ఒకటి ఈ లైన్ వస్తుంది,
ఇక్కడ సార్ ఉంది సార్, ఎప్పుడే సార్ స్కెచ్
కాదు సార్.
ఇది అటు సైడ్ పోతుంది.
ఇది సార్.
ఓకే ఓకే, ఇది కరెక్ట్.
ఇది పది ఇండ్లు కౌంట్ చేస్తే ఆడ దాకా వస్తుంది, కడగల దాకా వస్తుంది. ఆప కడగలు అయ్యా వైట్ బిల్డింగ్ ఉంది, ఆడ దాకా ఆడ దాకా వస్తుంది.
యాభై తొమ్మిది ఆడ దాకా వస్తుంది. ఇవంతా పట్టాలు,
ఇవంతా కబ్జానే కదా.
ఇవన్నీ కబ్జానే.
పట్టాలు లేవు ఇవి. కాదు కాదు, ఇది ఆల్రెడీ ఆడ మూడు, ఇంకా మూడు పోతాయి.
సార్.
ఇక్కడ లాస్ట్ ఇల్లు కట్టినారు కదా, అది యాభై తొమ్మిది, దాని ముందు ఇల్లు యాభై తొమ్మిది.
అవును సార్, అదే అదే ఈ కడగలది ఈ కడగల దాకా ఉంది స్కెచ్లో. ఇవంతా ఖాళీ జాగానే. ఇప్పుడు ఆ ఇంట్లో వాళ్ళకి రోడ్ ఏంటి చెప్పండి.
యాక్చువల్గా ఇది బిట్ ఇలా వస్తుంది.
అది ఇవి వస్తున్నా కూడా బిట్టే క్రాస్ అవ్వాలా, వీళ్ళు రోడ్డు కూడా ఆక్రమించుకొని వేసేస్తున్నారు.
వీళ్ళంతా వీళ్ళు ఎంక్రోచ్.
మా మేస్త్రి సీనప్ప.
అవునా? ఎవరిదంట పోనీ ఇది?
అని మనకి తెలుసు, మేము వచ్చినది ఈరోజే.
అవునా?
మనకి తెలియదు, మనకి తెలిసి ఉంటే చెప్పాలి.
ఎంతకెంత ఉంది?
ఏదినా
ఉమ్.
ఇదే ఇట్లా ముప్పై నాలుగు వస్తుంది, ఇది వచ్చి ముప్పై రెండు వస్తుంది.
టీడీపీ కడతాడు ఏంది దానికి? మీ ఎట్లా వాళ్ళు ఆడినప్పుడు కడగాలి ఇక్కడ చూద్దాము.
మమ్మల్ని
అదే మీ ఎట్లా వాళ్ళు మా ఎట్లా వాళ్ళు ఆడినప్పుడు.
పని చేయొద్దని చెప్పి నాకు రోజు ఇదే పనా? నిన్నగా చెప్పినాను, ఎవరు ఎవరు నిన్ను నిన్ను వస్తారు అని చెప్పినాను కదా. మీ పాటికి మీరు ఎందుకు స్టార్ట్ చేస్తున్నారు పనులు? పోలీస్ కంప్లైంట్ పెట్టించేసారు అందరి మీద ఎంక్రోచ్మెంట్ కేసు చేసి. మీది కాదు, మీకు నేను చెప్పినా కదా పని చేయొద్దండి అని చెప్పినా కదా.
ఇప్పుడు ఆయన వచ్చినాడు, చెప్పినాడు, చేస్తాం.
ఆయన చెప్పినాడు కాదు, ఇది అసలు గవర్నమెంట్ ప్రాపర్టీ, ఆయనది కాదు.
ఇంక మేమేం చేసేది?
గవర్నమెంట్ ఆయన ప్రాపర్టీ అయితే ఆయన వచ్చి డాక్యుమెంట్ చూపించి ఆయన చేపించి వర్క్ ఆర్డర్ తీసుకొని చేపించుకుంటాడు. మీ పాటికి మీరు వచ్చి నిన్నే చెప్పేసిపోయినా మళ్ళీ మళ్ళీ వచ్చి చేస్తున్నారే, ఇదొకటే పనా నాకు? ఒకసారి చెప్తా.
అవును పెద్దయినా మీ కడుపు పొట్టాలని కాదు వాళ్ళు చెప్పేది కూడా.
దాని ఎదురుగా ఈడ దాకా అయితే ఉంది ప్లాట్లు మన దగ్గర ఉన్నాయి.
అది అది సార్, అది ఆ కడగాలి సార్.
అవంతా అక్కడ నుంచి వస్తాయి. యాభై ఒకటి ఈ లైన్ వస్తుంది,
ఇక్కడ సార్ ఉంది కదా సార్ ఎప్పుడే సార్
కాదు సార్, ఇది సార్.
ఇది అటు సైడ్ పోతుంది. ఓకే ఓకే, ఇది కరెక్ట్.
ఇది పది ఇండ్లు కౌంట్ చేస్తే ఆరు దాకా వస్తుంది, కడగాల దాకా వస్తుంది. ఆప కడగాలు అయ్యా వైట్ బిల్డింగ్ ఉంది, ఆరు దాకా ఆరు దాకా వస్తుంది.
యాభై తొమ్మిది ఆడ దాకా వస్తుంది. ఇవంతా పట్టాలు,
ఇవంతా కబ్జానే కదా.
ఇవన్నీ కబ్జానే.
పట్టాలు లేవు ఇవి.
ఆ.
కాదు కాదు, ఇది ఆల్రెడీ ఆడ మూడు ఇంకా మూడు పోతాయి.
సార్.
ఇక్కడ లాస్ట్ ఇల్లు కట్టినారు కదా, అది యాభై తొమ్మిది, దాని ముందు ఇల్లు యాభై తొమ్మిది.
అవును సార్, అదే అదే ఈ కడగాలది ఈ కడగాల దాకా ఉంది చర్చిలో. ఇవంతా ఖాళీ జాగానే. ఇప్పుడు ఆ ఇంట్లో వాళ్ళకి రోడ్ ఏంటి చెప్పండి.
యాక్చువల్గా ఇది బిట్ ఇలా వస్తుంది.
అది ఇవి వస్తున్నా కూడా బిట్టే క్రాస్ అవ్వాలా, వీళ్ళు రోడ్డు కూడా ఆక్రమించుకొని వేసేస్తున్నారు.
వీళ్ళంతా వీళ్ళు ఎంకరేజ్.